అందరికీ నమస్కారం అండి. ఒక మంచి 3 బెడ్రూమ్ హౌస్ అయితే సేల్కి అయితే ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. vijayawadamunicipalcorporation పరిధిలో ఈ హౌస్ అయితే సేల్కి ఉందండి. మొత్తం కింద వచ్చి 2 బెడ్రూమ్స్ అయితే ఉంది కింద. పైన వచ్చి ఒక పెంట్ హౌస్ ఉందండి, సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ ఎంట్రన్స్ టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఇదంతా హాల్ అనమాట. హాల్లో ఉన్నటువంటి ప్లేస్. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అయితే మీకు కనిపిస్తుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. కింద ఫ్లోరింగ్ అయితే మార్బుల్ అయితే యూజ్ చేశారు. పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేసేసారండి. రెడీ టు మూవ్ హౌస్ ఇది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అని మీకు చూపిస్తున్నాను. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి తూర్పు ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు ఉంది. vijayawadamunicipalcorporation పరిధిలో ఈ హౌస్ అయితే సేలుకుంది. ఈ సెకండ్ బెడ్రూమ్ ఇది. ఒకసారి ఇది కూడా చూపిస్తాను. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. కామన్ బాత్రూమ్ వచ్చి బ్యాక్ సైడ్ ఇచ్చారు, సందులో ఇచ్చారు. ఇక్కడ అటాచ్డ్ లేదు. ఈ హౌస్ మొత్తం వచ్చి 98 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. 98 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్ ఇది. ఇక్కడ కిచెన్ అయితే కనిపిస్తుంది మీకు. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు, పైన అటక్ కూడా ఇచ్చారు. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం G+1గా ఉంటుంది. కింద వచ్చి 2 బెడ్రూమ్, పైన సింగిల్ బెడ్రూమ్ ఉంది. పైన కూడా చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 78 lakhs అయితే చెప్తున్నారండి. 78 లక్షలు చెప్తున్నారు. ఇక్కడ సందు అయితే ఉంది. ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే మీకు చూస్తున్నారు, wash area, common bathroom. Vijayawada Singinagar మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుందండి. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది పైన ఉన్నటువంటి penthouse room, single bedroom ఇది. ఇది కూడా చాలా పెద్ద రూమే ఉంది. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి.